కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతికి తావులేదు. ఎమ్మెల్యే జీఎస్ఆర్ ప్రభుత్వం సంకల్పంతో పేదలకు అందిస్తున్న పథకాల పేరు చెప్పి అధికారులు, మధ్య దళారులు డబ్బులు తీసుకున్నట్లు నా దృష్టికి వస్తే కఠిన చర్యలు తీసుకుంటానని భూపాలపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హెచ్చరించారు. శాయంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎస్ఆర్ మాట్లాడుతూ భూపాలపల్లి నియోజకవర్గంలో అవినీతికి తావు లేకుండా సేవకునిగా పనిచేస్తున్నానని, రాబోవు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, మాజీ జెడ్పీటీసీ చల్లా చక్రపాణి, వ్యవసాయ కమిటీ వైస్ చైర్మన్ మారేపల్లి రవీందర్, బుజ్జన్నలతో పాటు పలువురు పాల్గొన్నారు.
కూడా ఈ ప్రభుత్వం మీకు అందచేయడం జరుగుతుంది. ఎవరైనా అధికారులు గాని మధ్య దళారులు గాని డబ్బులు తీసుకున్నట్టుగా మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఈ ప్రభుత్వం కూడా ఊరుకోదు, కటకటాల్లో జైలు కూడా పంపడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా నేను ఒకటే కోరుతున్నా, మేము నిజాయితీగా రోజుకు పద్దెనిమిది గంటలు అవినీతికి తావు లేకుండా మీకు సేవకులుగా పనిచేస్తున్నాం. రేపు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి అండగా, మాకు తోడుగా మరి అదేవిధంగా ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీలు ఇవ్వాలని మీ అందరికి కూడా ఈ పత్రికా మీడియా సోదరుల ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ మరి స్టార్ట్ చేయవలసింది. పూర్తి కాలంలో ఇంకా రాని వాళ్ళందరూ కూడా మీ సేవలో దరఖాస్తు చేసుకున్న నేరుగా ఎంఆర్ఓకి ఇచ్చిన మీకు రేషన్ కార్డులు అందివ్వడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీకు కొడుకు పేరు లేకుంటే కొడుకు పేరు లేదని మనకు సీఎం రిలీఫ్ లో, ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కాని సంఘటనలు ఉన్నాయి. గత పది సంవత్సరాల్లో ఒక పేరు కూడా ఎక్కియలేని దుర్మార్గమైన పాలన కొనసాగింది. ఈ రోజు కుటుంబ సభ్యులు ఎవరొచ్చినా, కొత్తగా మనుమడు మనుమరాలు వచ్చినా కుటుంబ సభ్యులు ఎవరి పేరు మిస్ అయినా అది చేర్పించుకొని మీకు ఈ యొక్క కార్డు అందచేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కార్యక్రమాలు మీకు పెన్షన్ పెంచాలి.
కనుక సోదరులారా, రెండు వేల పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెంచుతాం, ఆరు నెలల్లో పెంచి అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా పెన్షన్ తో పాటు మా ఆడబిడ్డలందరికీ కుటుంబ పోషణ కొరకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాన్నాం. అది కూడా సంవత్సరం కాలం పాటు ఆర్థిక పరిస్థితిని బట్టి మీకు అవి కూడా మరి ఇవ్వడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిపక్షాలకు ఏమి దొరకక దుష్ప్రచారాలు చేస్తూ వాళ్ళ అవినీతి చేసి కాళేశ్వరం ప్రాజెక్టు మీద దిగమింగి, అదేవిధంగా మిషన్ భగీరథ మీద దిగమింగి, ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు చేసి దాంట్లో లక్ష కోట్లు దిగమింగి ప్రజలకు ఏం చేయక ఈరోజు డబ్బులు ఎక్కువై దుబాయ్, సింగపూర్ నుంచి వాట్సాప్ చేయించుకుంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తూ ఈరోజు యూరియా దొరుకుతలేదని ఒక దుష్ప్రచారం.
యూరియా కార్యక్రమాలు వందల టన్నులు పెన్షన్లు ఈ రోజు రెండు వేల పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెంచుతాం, ఆరు నెలల్లో పెంచి అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా పెన్షన్ తో పాటు మా ఆడబిడ్డలందరికీ కుటుంబ పోషణ కొరకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాన్నాం. అది కూడా సంవత్సరం కాలం పాటు ఆర్థిక పరిస్థితిని బట్టి మీకు అవి కూడా మరి ఇవ్వడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిపక్షాలకు ఏమి దొరకక దుష్ప్రచారాలు చేస్తూ వాళ్ళ అవినీతి చేసి కాళేశ్వరం ప్రాజెక్టు మీద దిగమింగి, అదేవిధంగా మిషన్ భగీరథ మీద దిగమింగి ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు చేసి దాంట్లో లక్ష కోట్లు దిగమింగి ప్రజలకు ఏం చేయక ఈరోజు డబ్బులు ఎక్కువై దుబాయ్, సింగపూర్ నుంచి వాట్సాప్ చేయించుకుంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తూ ఈరోజు యూరియా దొరుకుతలేదని ఒక దుష్ప్రచారం. యూరియా వందల టన్నులు వేల టన్నులు ఈ రోజు రాబోయే రోజుల్లో ఈ శాయంపేట మండలంలో కూడా ఈసారి ఐదు వందలు ఇచ్చాం, మళ్ళీ ఇంకో రెండు వేల ఇళ్లను రాబోయే మూడున్నర సంవత్సరాల్లో పేదలకు ఇచ్చి పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని, భూభారతిలో భూములు పట్టాలు కానీ రైతు సోదరులందరికీ కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు పట్టాలు ఇవ్వడం కానీ, ఆ పట్టాల వల్ల గతంలో మన పేరు మీద భూమి ఉంటే మన పేరు మనం దున్నుకునే భూమికి వేరొకరి పేరు మీద భూమి ఉండి వాడు రైతు భరోసా ఎత్తుకొని బ్యాంకులో మన భూమి దున్నుకునే భూమి మీద వాడు అప్పు తీసుకుంటే మనం రైతు తిరిగి తిరిగి తహసీల్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా పట్టాలు కాలేదు.
ఈ రోజు ఇన్ని సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నాం.
ఆ ధరణి వల్ల ఆ ధరణిని రద్దు చేశాం, బంగాళాఖాతంలో వేసాం, పట్టాలు ఇచ్చి రైతు భరోసా, రైతు బీమా బ్యాంకులో పోతే రుణ సౌకర్యం కల్పించే విధంగా వెసులుబాటు కల్పించాం. భూమి పట్టాల కొరకు కానీ, రేషన్ కార్డు కొరకు కానీ, ఇందిరమ్మ ఇళ్ళ బిల్లుల కొరకు కానీ, అదేవిధంగా ప్రజా సంక్షేమ పథకాలు, రుణాల ప్రతిపక్షాలు బదనాం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నారు.
మరి కూడా ఏదో ఒక దుష్ప్రచారం పటాకాల్చి మీదేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని
దాన్ని అందరూ కూడా మనం తిప్పికొట్టవలసిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. శాయంపేట మండలం అయితే అదే విధంగా ఏదైనా డెలివరీకి పోయినా మా ఆడబిడ్డలు కానీ, ఏదన్నా ముసలోళ్ళు కానీ యాక్సిడెంట్లు అయినా కనీసం ఇరవై నాలుగేళ్ల నుంచి గొప్ప గొప్ప పదవులు చేశారు. అంబులెన్స్ లేదు తెప్పియలేని దుర్మార్గులు ఈ రోజు ఏమో మేము చేశారని చెప్తున్నారు. నేను ఎమ్మెల్యే తర్వాత శాయంపేటలో కానీ మొగుళ్లపల్లిలో కానీ అంబులెన్స్ తేవడమే కాకుండా సరైన మందులు వచ్చి డాక్టర్ల నుంచి ఈరోజు అన్ని రకాలుగా మౌలిక సదుపాయాలు గ్రామాలలో సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, పాఠ ప్రైమరీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ హై స్కూల్స్ కానీ రిపేర్లు ఇచ్చి ఉపాధ్యాయులను పెట్టి పదకొండు వేల మందిని ఉపాధ్యాయ పోస్టుల నియామకం చేసి ఈరోజు డాక్టర్లుగా ఏడు వేల తొమ్మిది వందల మందిని నియామకం చేసి మరి అదే విధంగా విద్యను వైద్యను పటిష్టం చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లమయం చేయాలని ఒక దుష్ప్రచారం చేస్తున్నటువంటి కేటీఆర్ విధానం ఏదైతే ఉన్నదో, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ కుటుంబం అంతా కూడా దోపిడీ కుటుంబం, అవినీతి కుటుంబం, ఒక తుపాకీ రాముని కంటే మిన్నగా మరి ప్రజలను మభ్యపెట్టి నమ్మించేటటువంటి ఒక దుర్మార్గమైన దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టవలసిన అవసరం మనందరి మీద ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ కూడా దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి. మేము చెప్పిన మాట ఖచ్చితంగా అమలు చేస్తాం. వాళ్ళు తెచ్చిన